మదనడు అనేటువంటి ఒక గాలి ఏం చేస్తోంది ఇక్కడ? ఒక అలని అలా ఊపుతుంది. అంటే గాలి ఇలా కొట్టినప్పుడు ఏమవుతుందండి? నీళ్లు ఇట్లా పైకి లేస్తాయి. ఆ లేచినవే అలలు అవుతాయి అన్నమాట. ఈ అల ఎంత కొద్ది కొద్దిగా అట్లా అలలు అట్లా వచ్చి అట్లా వచ్చి అట్లా పోతూ ఉంటే పర్వాలా. కానీ ఇదే అల బాగా పైకి వెళ్ళింది అనుకోండి, ఆ ముందున్నటువంటి నువ్వు మునిగిపోతావు. తెలిసిందా? ఇది అలకి ఇంకో లక్షణం ఏమిటి? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, ఎక్కడ ఆగదు అలానేటువంటి. కాబట్టి నీ మనసులో ఉండేటువంటి ఈ కామ కోరికలు అనేటువంటివి ఇలా ఒక అల రూపంలో కొట్టుకుంటూ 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 వస్తూనే ఉంటాయి. మోహ ఊర్మి మూలే అన్నాడనమాట. అంటే అజ్ఞానం అనేటువంటి ఒక అలల పరంపరని అది సృష్టిస్తోంది. ఏమిటి ఈ కోరిక అనేటువంటిది? నీ మనసులో పుట్టినటువంటి ఈ మన్మథ సంబంధమైనటువంటి కోరికలు అలా అలా నిన్ను ఒక అజ్ఞానం వైపుకు లాక్కొని పోతున్నాయి, అంధకారం వైపుకు లాక్కొని పోతూ ఉన్నాయి. ఇంకా అక్కడ ఓ పెద్ద సుడిగుండం కూడా ఉందిట. ఎవరు ఆ సుడిగుండము అంటే దారావర్తే అన్నాడు. భార్య అనేటువంటి ఒక పెద్ద సుడిగుండం ఉందండి అన్నాడు. మామూలు అలల నుంచి తప్పించుకోవటం కొద్దిగా సులభమేమో, కానీ సుడిగుండం నుంచి తప్పించుకోవటం సాధ్యమయ్యేటువంటి విషయమే కాదది. కాబట్టి ఇక్కడ భార్య అనేటువంటి సుడిగుండంలో పడ్డావా ఇక బయటికి రావటం కల్లపో అన్నాడు. అదేమిటండి, భార్య అంటే సహధర్మచారిణి అన్నాం మనం, ధర్మ మార్గంలో మనల్ని తీసుకొని వెళ్ళేటువంటి ఆమె అని చెప్పి అంటున్నాం. మరి అలాగ ధర్మ మార్గంలో మనల్ని తీసుకొని పోయేటువంటి ఆమెని సుడిగుండంతో పోల్చటం ఎంతవరకు భావ్యము అనంటే, ఇక్కడ భార్య ఎంతవరకు నీ యొక్క ధర్మాచరణలో నీకు సహ భాగస్వామినిగా ఉంటుందో అంతవరకు భార్యతో నీకు వచ్చినటువంటి కష్టమేమీ లేదు.